లేదు.
అవునవును.
రెండవది, కారం పొడి మొహాన చల్లారు అంటే పక్కా ప్రొఫెషనల్ ఇది.
హ్మ్.
కారం పొడి చల్లినప్పుడు వాడు కంగారు పడతా ఉన్నట్టు టైంలో మెడ నరికారు అంటే పక్కా ప్రొఫెషనల్ హత్య, పక్కాగా అది ఫ్యాక్షన్ హత్య.
హ్మ్. నరికేస్తారు. అవును. హ్మ్.
ఆ ఫ్యాక్షన్ హత్యలో రాజకీయ కోణం ఉందా లేదా అన్నటువంటిది తేలాల్సి ఉంది. ఉండే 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 అవకాశమే ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే వేరే కారణాల మీద హత్యలు చేసే ఫ్యాక్షన్ హత్యలు ఎందుకు ఉంటాయి?
హ్మ్. హ్మ్.
ఊళ్ళో ఫ్యాక్షన్ హత్య అయితే అప్పటికప్పుడు చెప్పేసేవాళ్ళు, ఈవెన్ శ్యాంబాబు చెప్పేసేవాళ్ళు, ఇదిగో ఈ కారణంగా అవతల ఉన్నటువంటి ప్రత్యర్థులు అనేసి.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ ఇక్కడ వేరే కోణం కనబడుతున్నది కాబట్టి రాజకీయ హత్య అయి ఉండొచ్చు.
హ్మ్. కారణం ఏంటనేది ఓకే. మనం డిసైడ్ చేయలేం గానీ, హత్య జరిగిందైతే వాస్తవం. ఎవరు చంపారు? ఎందుకు చంపారు? అనేది అయితే తేలాల్సుంది. కానీ ఇక్కడ బిహైండ్ ఏం జరుగుతుంది? పార్టీల్లో నాయకుల మధ్య ఇంకా ఆ ఆగ్రహ ఆవేశాలనేది కంటిన్యూ అవుతున్నాయి. వాటిని కంట్రోల్ చేయరా? చేయలేకపోతున్నారా?
అసలు పార్టీలకు కాదండి, బేసిక్గా వ్యవస్థ చచ్చిపోయింది.
న అదే నాయకుల మధ్య. హ్మ్.
వ్యవస్థ ఎప్పుడైతే చచ్చిపోతుందో రాద్ధాంతం జరిగిపోతుంది.
హ్మ్.
ఇప్పుడు బంగ్లాదేశ్లో ఏం జరుగుతుంది?
హ్మ్.
వ్యవస్థలు లేవు, ఎవడికి తోచిందో వాడు ఏది పడితే అది చేసేస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మన గ్రౌండ్ లెవెల్లో ఎట్లుందంటే అధికార పక్షంలో జనసేన, భారతీయ జనతా పార్టీ వాటిట్లో పార్టిసిపేట్ చేయట్లేదు. కానీ తెలుగుదేశం వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎక్కడికక్కడ పోలీసులు వాళ్ళు చెప్పినట్టు వినేవాళ్లే.
అదేలే. హ్మ్.
కానిస్టేబుల్ నుంచి, ఎస్ఐ నుంచి, సిఐ నుంచి, డిఎస్పీ నుంచి ఎవరైనా సరే పోలీసులు అనేవాళ్ళు టీడీపీ చెప్పినట్టు వినాల్సిందే.
హ్మ్. అంతే.
కేసు పెట్టమన్నా టీడీపీ చెప్పినట్టు వినాల్సిందే, అలాగే కేసు కట్టమన్నా టీడీపీ చెప్పినట్టు కట్టాల్సిందే.
హ్మ్. హ్మ్.
వాళ్ళు కొడుతున్నప్పుడు నిశ్శబ్దంగా ఉండాలి, అవతల వాళ్ళు వేయడానికి కొడతాను అనుకున్నప్పుడు ముందే తీసుకెళ్ళాలని అరెస్ట్ చేయాలి.
హ్మ్. హ్మ్.
ఈ రూట్లోకి ఎప్పుడైతే పోలీసింగ్ జరిగిపోయిందో ఒక్కసారిగా పెను ప్రమాదం సంభవిస్తుంది.
హ్మ్. హ్మ్.
దాంతో ఎవడికి వాడికి ధైర్యం వచ్చింది.
హ్మ్.
ఇప్పుడు ఇదివరకటి రోజుల్లో ఏంటంటే పోలీసులు ఒక మర్డర్ చేశారనుకోండి.